నమస్తే అండి, welcome to YouTube Badi. ద్రావిడ భాషల గురించి మనం గత వీడియోలో చెప్పుకున్నాం. ఇందులో కూడా చాలా ముఖ్యమైన అంశాల్లో దక్షిణ ద్రావిడ భాషల్లో దక్షిణ ద్రావిడ భాష గురించి పరిచయం చేసి ఆ వీడియో అక్కడతో ఆపాను ఆ క్లాస్ అనేది. ఇక్కడ నుండి దక్షిణ ద్రావిడంలో ఉన్నటువంటి దక్షిణ ద్రావిడ భాష ఉపకుటుంబంలో ఉన్నటువంటి ప్రతి భాష గురించి వివరంగా సమగ్రంగా ఒక బిట్టు కూడా మిస్ అవ్వకుండా మన క్లాసెస్ అనేవి నడుస్తూ ఉంటాయి. ఈ వీడియో చూస్తూ కొంచెం ప్రోత్సాహం అందించండి, కొంచెం లైక్ అవసరం ఉంటే కామెంటు, లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక క్లాసులోకి వెళ్దాం. దక్షిణ ద్రావిడ భాషల్లోని ద్రావిడ భాష ఉపకుటుంబమైనటువంటి మూడవ భాష ఉపకుటుంబం, మూడవ ఉపకుటుంబం దక్షిణ ద్రావిడ భాష ఉపకుటుంబం. ఇందులో చాలా చాలా ముఖ్యమైనది, ఎక్కువగా బిట్లు వస్తూ ఉన్నది. ఈ వీడియో ఈ భాషతోనే కంటిన్యూ అవుతూ ఉంటుంది, ముగిస్తుంది కూడా. ఇంకొక భాష అనేది ఇందులో ఎంటర్ అవ్వదు. ఎందుకంటే ఇంకో భాష గురించి చెప్పేటప్పుడు మరి ఈ భాష కొంచెం అర్థం అవ్వకపోవచ్చు, ఎందుకంటే అది ఇది గజిబిజిగా ఉంటాయి కాబట్టి ఏ భాషకు ఆ భాషే, నిడివిని బట్టి, ఇంపార్టెంట్ బట్టి, ముఖ్యమైన అంశాలు బట్టి. తమిళ భాష గురించి మాట్లాడుకుందాం. దక్షిణ ద్రావిడ ఉపకుటుంబంలో తమిళ భాష. ఈ తమిళ భాష గురించి మాట్లాడుకునేటప్పుడు తమిళ భాష గురించి ఇప్పటికీ కూడా భాష పైన పూర్తిగా అభిమానం ఉన్నటువంటి, సంస్కృతి సంప్రదాయాలు బాగా పాటిస్తున్నటువంటి తమిళం మనందరికీ తెలిసిన విషయాలే. సరే, ఇక్కడ ఇందులో ముఖ్యమైన బిట్లు ఏంటంటే ద్రావిడ భాషల్లో మనం చెప్పుకున్నటువంటి 23 ద్రావిడ భాషల్లో మీరు చూసే ఉంటారు. అమ్మ మనకి ఉత్తర ద్రావిడము, మధ్య ద్రావిడము చూడకపోతే దయచేసి ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో మీరు గజిబిజి పడకుండా అన్నీ ఒకే విధంగా ఒక దగ్గర పూల దండలాగా సేకరించి అక్కడ ప్లేలిస్ట్లో పొందుపరిచాను. ప్లేలిస్ట్ చూడండి, మీకు అన్నీ అందుబాటులో ఉంటాయి ద్రావిడ భాషల గురించి. ద్రావిడ భాషల్లో అతి ప్రాచీనమైన భాష ఏది? ద్రావిడ భాషలో ఈ 23 భాషల్లోని అతి ప్రాచీనమైన భాష తమిళ భాష, తమిళం. అతి ప్రాచీనమైనటువంటి భాష తమిళ భాష ద్రావిడ భాషల్లో. మరి తమిళ భాషకి మనకి ఇప్పుడు తెలుగు, తెనుగు, తెనుంగు, ఈ ఆంధ్రము ఈ పదాలు ఎలా ఉన్నాయో తమిళ భాష కూడా అలా పర్యాయ పదాలు కనబడుతూ ఉంటాయి. ఈ అక్షరంతో తమిళ, తమిళ బండీరలాగా ఉంటుంది. ఇది బండీరా కాదు, బండీరలాగా ఉన్నటువంటి అక్షరం తమిళ. తమిళ దీన్ని ఏ విధంగా ఉపయోగించారు అనేది కూడా మనకి భాషా చరిత్రలో చెప్పుకుంటున్నాం. ఈ ఏ విధంగా మార్పు చెందింది ఈ అక్షరం అనేది. తమిళ, తిరావిడం, తిరావిడం, అరవం, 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 తముక, తముక, ద్రామిడ, ద్రామిడ. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకున్నది తమిళం ఏదైతే ఉందో అది మరి రాయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది వాడుకలో ఉన్నటువంటి పదము తమిళము. కాబట్టి ఈ లాగ బదులుగా ముందుగా దీన్ని ఉపయోగించేవారు ఈ అక్షరాన్ని. తమిళ, తిరావిడం, అరవం, తముక, ద్రామిడ. ద్రామిడ అండి, మిడ విడక ద్రావిడ, మళ్ళీ ఇది ద్రామిడ ఇలాగ ఉపయోగించారు అనమాట. ఈ పదాలు పర్యాయ పదాలుగా వస్తూ ఉండి ఆ తర్వాత తమిళంగా ఈ పదంగా మార్పు చెందింది. ఇక్కడ ఇంకొక ఇందులో ముఖ్యమైన బిట్లు ఏంటంటే ఇది ఎలాగ గుర్తుంటుంది మనకి, బండేరులాగా ఉన్నటువంటి అక్షరము. ఇలాగే తముక అనేది గుర్తుంచుకోండి, తముక, ఎందుకంటే ఇది ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోగలం, దగ్గరగా ఉంది కాబట్టి. తముక అనేది మనం మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. తముక గుర్తుంచుకోండి, తముక. ఈ తిరావిడం అనేది ద్రావిడ, ద్రావిడ అనే పదానికి వికృత పదం అని చెబుతారు భాషా శాస్త్రవేత్తలు, చరిత్రకారులు. ద్రావిడ అనే పదానికి వికృత పదము తిరావిడం, ద్రావిడ తిరావిడం, ఇది ప్రకృతి వికృతిగా పేర్కొంటారు. ఇక అరవం గురించి మాట్లాడుకుందాం. ఆ రవం, రవం అంటే శబ్దం, రవం అంటే శబ్దం, సౌండ్. మరి అరవం అంటే శబ్దం లేనిది. అంటే శబ్దం దేనికి వస్తుంది? మనం అక్షరాలు మన తెలుగు అక్షరాల్లో అల్ప ప్రాణాలు, మహాప్రాణాలు అని రెండు రకాలు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఒత్తులు ఉన్నటువంటి అక్షరాలు మనకి ఉంటాయి. ఖ, అలాగే ఘ, అలాగే ఛ, ఇవన్నీ కూడా ఒత్తులతో ఉన్నటువంటి అక్షరాలు మనకు కనబడుతూ ఉంటాయి తెలుగులో. కాబట్టి ఇక్కడ మహాప్రాణాలు లేనటువంటి భాష తమిళం, ఒత్తులు ఉండవు. మహాప్రాణాలు లేనటువంటి భాష తమిళ భాష. కాబట్టి శబ్దం మనకు కనబడదు. ఇప్పుడు మనకి ఈ పదాలు పలికేటప్పుడు కథ ఉంది, దీన్ని కథ అని పలకూడదు, కథ ఇక్కడి నుండి పలుకుతూ ఉంటాయి, శబ్దం ఎక్కువగా వస్తుంది. మరి అటువంటి శబ్దాలు అనేవి తమిళ భాషలో కనబడవు కాబట్టి, లేవు కాబట్టి రవంకి అరవం వ్యతిరేక పదము, రవానికి వ్యతిరేక పదం అరవం. అంటే ఏమిటి? రవం లేనిది అంటే శబ్దం లేనిది, శబ్దం ఎక్కువ శబ్దాలు కనబడనిది, మహాప్రాణాలు లేనటువంటి భాష తమిళ భాష, అందుకు అరవం అంటారు. మరి ఎవరు అరవం అంటారంటే దీన్ని తమిళము మన తెలుగు కన్నడ భాష వాళ్ళు, కన్నడం అంటే తెలుగు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, మలయాళం వాళ్ళు, మిగతా ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు ఈ తమిళ భాషను అరవ భాష అంటారు. అంతేగాని తమిళ వాళ్ళు తమ భాషను వాళ్ళు అరవం అని ఎప్పుడు కూడా పేర్కోరు. ఎందుకంటే శబ్దం లేని భాష ఎప్పుడు కూడా ప్లస్ పాయింట్లు చెప్తారు కానీ మైనస్ పాయింట్లు చెప్పరు. ఎందుకంటే అది మైనస్ పాయింట్ కాదు, ఆ భాషకి సహజత్వం అది. అందువల్ల వారిని చెప్పుకోరు. ఎందుకంటే మైనస్ పాయింట్లు ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు కనిపెట్టి దీనికి శబ్దాలు లేవు కాబట్టి అరవం అని చెబుతూ ఉంటారు. కాబట్టి మనం చూసుకో ఉంటుంది అక్కడ ఉన్నటువంటి అంటే ఈ పదాన్ని ఇలా పలుకుతున్నటువంటి పదాలు ఇవి అనమాట. తమిళ పదాన్ని, తమిళ భాషా పదాన్ని మిగతా రాష్ట్ర వాళ్ళు తమిళ, తిరావిడం, అరవం, తముక, ద్రావిడ అని పేర్కొంటారు. తమిళ వాళ్ళు కూడా పేర్కొంటారు, కానీ అరవం అనే పదాన్ని వాళ్ళు పేర్కోలేదు. మిగతా భాష వాళ్ళు, మిగతా భాషకు చెందినటువంటి ప్రజలు అరవం అని పేర్కొన్నారు అనమాట. ప్రజలంటే ప్రజలు కాదు, భాషా శాస్త్రవేత్తలు, చరిత్రకారులు, అలాగే కవులు కూడా పేర్కొంటారు. ఈ పదాలు వస్తూ ఉంటాయి మనకి కవుల్లో. అరవం అంటే రవం లేనిది, శబ్దం లేనిది. ఆ తర్వాత తముక, ఇవి ఉన్నటువంటి చిన్న చిన్న ఆంధ్రము, తెలుగు, తెలుగు ఏ విధంగా మార్పు వచ్చి అలాగనమాట. ఇది కూడా అంతే, అలాగే వచ్చింది. మరి తమిళము అంటే ఏమిటి? తమిళ అంటే ఏమిటి? తమిళ అంటే అర్థం ఏమిటి అంటే తమిళ మనకి ఇక్కడ తెలుగు అంటే తియ్యనైన భాష అని, తేనె వంటి భాష అని పేర్కొన్నాం. మరి వీళ్ళు కూడా అలాగే పేర్కొన్నారు. ప్రతిదాన్ని కూడా తేనెతో పోలుస్తారు కానీ కారంతో పోల్చుకోరు కదా, చేదుతో పోల్చుకోరు. కాబట్టి తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది మా భాష, మా భాష గొప్పది అని పేర్కొంటారు. అంతెందుకు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి భాష మాండలికము ఈ ఈస్ట్ వెస్ట్కి వెళ్ళేసరికి వాళ్ళు ఈ వీళ్ళు తక్కువగా చూస్తూ ఉంటారు. వాళ్ళ భాషని వీళ్ళు తక్కువగా, ఏంటి సాగదీస్తాను రాగాలని, వాళ్ళేంటి ఏటి వెళ్తానువే ఏటి భాష అంటారు. అలా ఇంకే ఏందబ్బా అంటారు వాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చదు, ఎవరి భాష వాళ్ళకి ఇష్టం. మన అంటే ఈ మన తెలుగు భాషలో మనకే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క కొంచెం మా భాష మా మాండలికం గొప్పది అన్నట్టుగా ఉంటుంది. మరి అటువంటిది వేరే భాష మారిపోయేటప్పుడు ఏ భాషకు ఆ భాష గొప్ప. తమిళం తమిళం తీయగా ఉంటుంది, కన్నడం కన్నడం వాళ్ళకి తీయగా ఉంటుంది, మన భాష మనకు తీయగా ఉంటుంది. కాబట్టి ఇది పెద్దగా ఇంపార్టెంట్ కాదు, మనం చెప్పుకునేది చాలా చాలా ముఖ్యమైన అంశాలు. ఇక తమిళంలో చాలా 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 ముఖ్యమైన బిట్ వస్తుంది, దయచేసి స్కిప్ చేయకండి, ఓర్పుతో సహనంతో ఆలకించండి, మీకు ఉపయోగకరంగా. ద్రావిడ భాషా కుటుంబంలో 23 భాషలు ఉన్నాయి కదా. ఈ 23 భాషల్లో కల్లా వచ్చినటువంటి మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఏది అంటే ఒక్కొక్క భాషలో ఒక్కొక్క వ్యాకరణ గ్రంథం ఒక్కొక్క కాలంలో వచ్చిందని పేర్కొంటాం. కాబట్టి ద్రావిడ భాషా కుటుంబంలో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథము, అది ప్రాచీనమైనటువంటి వ్యాకరణ గ్రంథము, ప్రాచీనమైనటువంటి భాష తమిళ భాష. మరి ప్రాచీనమైనటువంటి భాష తమిళ భాష అనేటప్పుడు ఆ భాషలో సాహిత్యము ఇవన్నీ కూడా మొదటిగా ఉంటాయి. కాబట్టి ఆ ద్రావిడ భాషా కుటుంబంలో అతి ప్రాచీనమైనటువంటి లేదా మొట్టమొదటి అయినటువంటి వ్యాకరణ గ్రంథము ఏ భాషలో వచ్చింది అనేది బిట్ వస్తుంది. ఏ భాషలో వచ్చింది? తమిళ భాషలో. ప్రాచీనమైన భాష ఏదంటే తమిళ భాష. మరి వ్యాకరణ గ్రంథం ప్రాచీనమైన భాష ఏదంటే తమిళ భాష, మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి తమిళ భాషలో వచ్చింది. మరి ఆ వ్యాకరణ గ్రంథం పేరు చూసుకుంటే తొల్కాప్పియం. తొల్కాప్పియం అంటే తొల్కాప్పియం ఇందులోనే ఉంది. తొల్కాప్పియం అనే వ్యాకరణ గ్రంథాన్ని ఎవరు రచించారంటే తొల్కాప్పియనార్.
తొల్కాపియనర్. తొల్కాపియనర్ రాసినటువంటి వ్యాకరణ గ్రంథం పేరు తొల్కాపియం. దీని యొక్క ప్రత్యేకత ద్రావిడ భాషల్లో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథంగా ఇది పేరుగాంచింది. ఏ భాష అంటే తమిళ భాష. కాబట్టి చాలా చాలా ముఖ్యమైన బిట్స్, ఎలాగ ఏ విధంగా అడగవచ్చు కాబట్టి మనం గుర్తుంచుకోవాలి. మరి తొల్కాపియములో మనకి వ్యాకరణ గ్రంథాల్లో కొన్ని భాగాలు ఉంటాయి. మనకి బాల వ్యాకరణంలో ఏ విధంగా పరిచ్ఛేదాలు ఇవి కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ తొల్కాపియం అనే ఈ వ్యాకరణ గ్రంథంలో మూడు ప్రధానమైనటువంటి భాగాలు కనబడుతూ ఉంటాయి. ఆ మూడు ప్రధానమైనటువంటి భాగాలు కూడా చాలా డెప్త్గా వచ్చే బిట్స్, అందువలన మనం తెలుసుకోవాలి, దాని అర్థాలు కూడా తెలుసుకోవాలి. ఒకటి యతిత్తధికారం, యతిత్తధికారం. రెండు చొల్లధికారం, చొల్లధికారం. మూడు పొరులధికారం, పొరులధికారం. మూడు భాగాలు ఉన్నాయి వ్యాకరణ గ్రంథంలో: యతిత్తధికారం, చొల్లధికారం, పొరులధికారం. మరి వీటి యొక్క అర్థాలు చూసుకుంటే యతిత్తధికారము అంటే ఇది వర్ణముకు సంబంధించింది, వర్ణాధికారం, వర్ణాధికారం. యతిత్తధికారం అంటే వర్ణాధికారం. చొల్లధికారం అంటే వర్ణం తర్వాత పదము, పదాధికారం, పదాధికారం. పొరులధికారము వర్ణం అయిపోయింది, పదం అయిపోయింది, పదం మనం మీనింగ్ తర్వాత, కాబట్టి అర్ధాధికారం, అర్ధాధికారం, అర్ధాధికారం. ఇవి మనం గుర్తుంచుకోవాలి. యతిత్తధికారము, చొల్లధికారము, పొరులధికారము ఏ వ్యాకరణ గ్రంథములో ఉన్నటువంటి భాగాలు అంటే తొల్కాపియము. యతిత్తధికారం అంటే వర్ణాధికారము, చొల్లాధికారం అంటే పదాధికారము, పొరులధికారం అంటే అర్ధాధికారం. ఈ విధమైనటువంటి మూడు అర్థాలు ఉన్నాయి మూడు భాగాలు మన భాషలు చెప్పుకుంటే యతిత్తధికారము, చొల్లధికారము, పొరులధికారము తమిళ భాషలో ఉన్నటువంటి తొల్కాప్యంలో వ్యాకరణ గ్రంథంలో భాగాలు. మరి ఇక్కడ ఈ తొల్కాప్యం అనేది ఏ కాలంలో వచ్చిందంటే క్రీస్తు శకారంభంలోనే వచ్చిందని చెబుతారు. క్రీస్తు శక ఆరంభంలోనే చూసుకోండి. ప్రతి భాషలో 10వ శతాబ్దం, 11వ శతాబ్దం, 13, 14 ఇలా వస్తాయి. తమిళ భాష ప్రాచీన భాష కాబట్టి క్రీస్తు శక ఆరంభంలోనే తొల్కాప్యం అనేది రావడం జరిగింది అని భాషా శాస్త్రవేత్తలు పేర్కొంటారు. దీని యొక్క ప్రత్యేకమైనటువంటి బిట్స్ ఇవి. తర్వాత తమిళ భాషలో సాహిత్యంకి అడుగు పెడదాం. ఒక భాష యొక్క ప్రాచీనతను తెలిపేవి ఏంటంటే శాసనాలు. ఈ శాసనాలు అలాగే తాళపత్ర గ్రంథాలు. తాళపత్ర గ్రంథాల కన్నా శాసనాలు అనేవి ప్రధానమైనవి, ఎందుకంటే స్థిరంగా ఉంటాయి కాబట్టి. ఈ శాసనాలు అనేవి తమిళ భాషలో ఎప్పటి నుండి లభిస్తున్నాయంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి శాసనాలు, శిలాశాసనాలు. అందులో శిలాశాసనాలు తమిళ భాషలో శిలాశాసనాలు క్రీస్తు శకం కాదండి, క్రీస్తు పూర్వం గుర్తుంచుకోవాలి మనం. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి తమిళ భాషలో శిలాశాసనాలు ఎప్పటి నుండి లభిస్తున్నాయంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి కూడా మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ తమిళ భాషలో గ్రంథాలు అనేవి క్రీస్తు శకము 1వ శతాబ్దం నుండి, తమిళ భాషలో గ్రంథాలు క్రీస్తు శకం 1వ శతాబ్దం నుండి లభిస్తున్నాయి. శిలాశాసనాలు అయితే క్రీస్తు పూర్వము 3వ శతాబ్దం నుండి లభిస్తున్నాయి. తమిళ భాష వ్యవహర్తలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారు అనేవి మనం చూసుకుంటే మరి దీనికంటూ ఒక హద్దు అంటూ ఉండదు. ఎందుకంటే వలస ప్రాంతాలు వెళ్తూ ఉంటారు కాబట్టి ఆయా ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉంటాయి. సాధారణంగా తమిళ భాష అంటే ఇక్కడ మనకి తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాల్లో కూడా తమిళ భాష మాట్లాడుతూ ఉంటారు. ఆయా విదేశాల్లో కూడా తమిళ భాష మాట్లాడుతుంటారు. ఈ బిట్ పెద్దగా మనకు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి, రాదు కూడా. ఎందుకంటే ఇది మనకి వలస ప్రాంతం, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నారో ఈ ప్రాంతంలో లేరని చెప్పడానికి అవకాశం లేదు. సరే, ఇప్పుడు తమిళ భాష మాట్లాడే వాళ్ళ యొక్క వ్యవహర్తల సంఖ్య అనేది సుమారుగా 4 కోట్లు అని భాషా చరిత్రకారులు చెప్పుకుంటారు. కానీ ఇంకా పై చిలుకలు, ఎందుకంటే జనసంఖ్య అనేది పెరుగుతూ ఉంది కాబట్టి సుమారుగా అంచనా మాత్రమే. ఇది కూడా పెద్దగా వచ్చే అవకాశాలు అనేవి తక్కువగా ఉన్నాయి, వచ్చినవి మాత్రమే చెప్పుకుంటున్నాం. కాబట్టి శిలాశాసనాలు అనేవి క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి లభిస్తున్నాయి. గ్రంథాలు అయితే క్రీస్తు శకం 1వ శతాబ్దం నుండి మనకు కనబడుతూ ఉంటాయి. తమిళ సాహిత్యములో ప్రాచీనమైనటువంటిది ఏంటంటే సంఘ వాంగ్మయం. తమిళ సాహిత్యం మనకి నన్నయోగం, ప్రాంగ యోగం ఈ విధంగా ఏ విధంగా పేర్కొంటామో తమిళ సాహిత్యంలో ప్రాచీనమైనటువంటి యుగం ఏదైతే సంఘ వాంగ్మయం. సంఘ వాంగ్మయం చాలా ప్రాచీనమైన తమిళ భాషలో, తమిళ సాహిత్యంలో చాలా ప్రాచీనమైనది సంఘ వాంగ్మయం. గుర్తుంచుకోండి, సంఘ వాంగ్మయం, సంఘ వాంగ్మయం. తర్వాత ఈ భాషలో ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథాలు చూసుకుంటే తిరుక్కురల్ అనే గ్రంథము తిరువల్లువారు రాసినటువంటి గ్రంథం ఇది. తిరువల్లువారు పేరు సరిపోయింది, దగ్గర దగ్గరగా ఉంది. తిరుక్కురల్, తిరువల్లువార్. చిలప్పతికారం, చిలప్పతికారం అనేది ఎవరు రచించారంటే చిలప్పతికారము ఇలంకో ఆటకల్. పేర్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకంటే మన భాష కాదు కాబట్టి మనకి కొత్తగా అనిపిస్తాయి ఇవన్నీ కూడా. ఇలంకో ఆటకల్ రాసినటువంటి గ్రంథము తమిళ భాషలో చిలప్పతికారము, చిలప్పతికారము ఇలంకో ఆటకల్. ఇక మణిమేకలే అనేటువంటిది, మణిమేకలై చిత్తలై చాత్తనార్, చేత్తలై చాత్తనార్, చేత్తలై చాత్తనార్ రాసినటువంటి గ్రంథం మణిమేకలై. తర్వాత రామాయణము తమిళ భాషలో ప్రాచీనమైన రామాయణం కనబడుతున్నది కంపన్ రాసిన కంప రామాయణం అంటారు కూడా దీన్ని, కంప రామాయణం అంటారు. మనకి పాపాలు బాబాలుగా మనకి పలికేస్తూ ఉంటాం కాబట్టి కచ్చడి దెబ్బలు గజడి దెబ్బలుగా కంబ రామాయణం అంటే కంప రామాయణం అని. రామాయణం మళ్ళా రామాయణం ఏ విధంగా మనం ఇది కూడా పేర్కొవచ్చు. రామాయణం కంప రామాయణం అంటారు, లేదా కంబ రామాయణం అంటారు, లేదా సింపుల్గా రామాయణం అంటారు. కంపన్ రాసినటువంటి రామాయణము తమిళ భాషలో ప్రాచీనమైనది. అలాగే తమిళ భాషలో వచ్చినటువంటి మొట్టమొదటి నవల అని పేర్కొంటారు దీన్ని ప్రతాప మొదలియార్ చరిత్రం. ప్రతాప మొదలియార్, ఇవి ఈ అక్షరాలు మనం కనిపెట్టవచ్చు కొన్ని కొన్ని తమిళ భాష పదాలు.
ప్రతాప మొదలియర్ చరిత్ర. ప్రతాప మొదలియార్ చరిత్రము. ప్రతాప మొదలియార్ చరిత్రం అనేది నవల. తమిళ భాషలో వచ్చినటువంటి మొట్టమొదటి నవల ఏదంటే తమిళ భాషలో నవల ప్రతాప మొదలియార్ చరిత్రము. దీని యొక్క కర్త రచయిత వేదనాయకం పిల్లై. వేదనాయకం పిల్లై. వేదనాయకం పిల్లై రాసినటువంటి ప్రతాప మొదలియార్ చరిత్రం అనే నవల తమిళ భాషలో మొట్టమొదటిది. ఇక మనం చూసుకుంటే ఇంకా చెప్పుకోవాల్సినవి ఏంటంటే సాహిత్యంలో కవులు వారి యొక్క గ్రంథాలు ఇంకా వస్తూ ఉంటాయి. దాని గురించి చెప్పుకునేటప్పుడు ఈ ఆధునిక కవుల్లో మనకి సుబ్రహ్మణ్య భారతి కనబడుతూ ఉంటారు. తమిళ భాషల్లో ప్రముఖమైనటువంటి రచయిత. మనకి సి నారాయణ రెడ్డి ఏ విధంగా ఫేమస్ ఈ ఆధునికుల్లో మరి ఈయన కూడా సుబ్రహ్మణ్య భారతిని తమిళ భాషలో ఆధునిక కవుల్లో చాలా పేరుగాంచిన వ్యక్తి కవి ఎవరంటే సుబ్రహ్మణ్య భారతి. ఇక తెలుగు సాహిత్యం, ఇది తమిళ సాహిత్యంలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథాలు, మిగతా అంశాలు కూడా, అలాగే మాండలికాలు ఇవన్నీ కూడా డెప్త్గా వచ్చే బిట్లు. వీడియో నిడువు కోసం మీరేం బాధపడకండి, స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. ఎందుకంటే 5 నిమిషాలు 3 నిమిషాల్లో ఏది మనం పొందలేం. సహనంతో ఓర్పుతో ఉంటేనే మన ఉద్యోగాలు అనేవి కొట్టగలం. దయచేసి సహనంతో కొంచెం ఆ వీడియోని చూసే వరకు చెప్పుకున్నటువంటి ప్రతి ద్రావిడ భాషల్లో కూడా ఆయా భాషల మాండలికాలు ఉంటాయి. మనకి తెలుగులో చెప్పుకున్నాం కదా, మనకి పూర్వ మాండలికము, మధ్య మాండలికము, దక్షిణ మాండలికము, ఉత్తర మాండలికము అని 4 రకాల మాండలికాలు మనం చెప్పుకున్నాం. ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గారు విభజించినటువంటి మాండలికాల ప్రకారము. అలాగే ప్రతి భాషలో కూడా మాండలికాలు అనేవి ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలు బట్టి, కొన్ని కొన్ని దిక్కులు బట్టి, కొన్ని కొన్ని ఆ యొక్క ప్రదేశాల యొక్క విస్తీర్ణం బట్టి, అంటే ఆ వాడుకునే భాష ప్రకారం ఆ మాండలికాలని చెప్పుకుంటూ ఉంటారు. మరి తమిళంలో చూసుకుంటే దిక్కుల ప్రకారము మాండలికాల విభజన జరిగింది. ఈ దిక్కుల ప్రకారం ముందు చూసుకుంటే అసలు తమిళ భాషపై విశేషమైనటువంటి కృషి చేసినటువంటి ఆ భాషా శాస్త్రవేత్త ఎవరంటే ఆండ్రోనోవ్. గుర్తించుకున్నాడు ఆండ్రోనోవ్. ఆండ్రోనోవ్ అనే వ్యక్తి అనే ఆ భాషా చరిత్రకారుడు అనొచ్చు, లేదా భాషా శాస్త్రవేత్త అనొచ్చు. ఈ ఆండ్రోనోవ్ ఈ తమిళ మాండలికాలని 5గా వర్గీకరించాడు. 5 రకాలుగా వర్గీకరించిన వ్యక్తి ఎవరంటే ఆండ్రోనోవ్. తమిళ భాషపై విశేషమైనటువంటి కృషి చేసినటువంటి భాషా శాస్త్రవేత్త ఆండ్రోనోవ్ గుర్తుంచుకోవాలి. ప్రతి భాషలో ఒక వ్యక్తి ఉంటారు, ఒక భాషా శాస్త్రవేత్త. ఇప్పుడు తమిళం చూసుకుంటే ఆండ్రోనోవ్. ఇవి మనకి మ్యాప్ మీ దగ్గర ఉంటే దయచేసి మ్యాప్ చూస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. తూర్పు వ్యవహారికము దిక్కులు అనమాట. తూర్పు వ్యవహారికము మనం మామూలుగా వేసుకుంటే ఇలాగా ఒక బాక్స్లో వేసుకుంటే సెంటర్ పాయింట్ పెట్టుకుంటే తూర్పు వ్యవహారికము, ఉత్తర వ్యవహారం, దక్షిణ వ్యవహారం, పశ్చిమ వ్యవహారం, శ్రీలంక వ్యవహారం. శ్రీలంక మనకి భారతదేశం ఇలా ఉంటుంది కాబట్టి ఈ మూల దీని గురించే. కాబట్టి తూర్పు ప్రాంతంలో వ్యవహరించే ప్రాంతాలు ఏ ఏ జిల్లాలు, ఉత్తర వ్యవహారం ఉత్తరంలో ఉన్నటువంటి మనకి నార్త్ తమిళంలో ఏ ఏ జిల్లాలు వస్తాయి అంటే దక్షిణంలో ఉన్నటువంటి ఏ ఏ వస్తాయి. ఇవి అంటే దిక్కులు బట్టి, దిశలు బట్టి లేదా దిక్కులు బట్టి మాండలికాలు ఉన్నది. ఐదవ మాత్రం శ్రీలంక తమిళం, శ్రీలంక. ఎందుకంటే నాలుగు ప్రధానమైనటువంటి దిక్కులు అయిపోయిన తర్వాత ఐదవది శ్రీలంక తమిళం. చూసుకుందాం ఒకసారి. తూర్పు వ్యవహారం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో తమిళంలో ఈ సరిహద్దు ప్రాంతాలు మనకు కనబడుతుండేది, తీర ప్రాంతాలు అవ్వచ్చు. తంజావూరు, ట్రిచి, తిరుచినాపల్లి, దీన్ని ట్రిచి అంటారు. మధురై, ఈ మూడు ప్రాంతాలు గుర్తుంచుకోండి. తూర్పు వ్యవహారంలో తంజావూరు, ట్రిచి, మధురై ఈ ప్రాంతాల్లో మధురై ఈశాన్య ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవహారతులు, ఈశాన్యం, మధురై ఈశాన్యం, మధురై ఈశాన్యం. అలాగే ఉత్తర వ్యవహారంలో మద్రాస్, నార్త్ తమిళం, మద్రాసు, చెంగల్పట్టు, ఆర్కాటు. మనకి హిస్టరీలో చదువుకుంటే ఆర్కాట్ నవాబులని. కాబట్టి మద్రాసు, చెంగల్పట్టు, ఆర్కాటు ఉత్తర వ్యవహారం. దక్షిణ ప్రాంతంలో చూసుకుంటే తిరునల్వేలి, రామనాథపురం. మనం ఇక్కడ రామనాథపురం పదం వచ్చేసరికి మనకి అబ్దుల్ కలాం పాఠశాల మనకి గుర్తు రావాలి. ప్రాథమిక విద్య అంతా రామనాథపురం జరిగింది. ఆ దక్షిణ ప్రాంతంలో తిరునల్వేలి, రామనాథపురం. అలాగే ఇప్పుడు మధురై ఈశాన్యం ఏం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మధురై నైరుతి ప్రాంతం, మధురై నైరుతి ప్రాంతము ఉత్తర వ్యవహారంలో, ఇది దక్షిణ వ్యవహారంలో వెళ్తుంది. అలాగే ఇప్పుడు పశ్చిమ వ్యవహారం, పశ్చిమ ప్రాంతంలో మాట్లాడుకుంటే పడమర నీలగిరి కొండలు పడమర వైపు ఉంటాయి కాబట్టి నీలగిరి, కోయంబత్తూరు, సేలము, ధర్మపురి. మరి ఎంత డెప్త్గా ఇస్తాడంటే మరీ డెప్త్గా వస్తే పేపరు ఇది వస్తుంది, లేకపోతే రాదు. ఈ మాండలిక పేర్లు దిక్కుల ప్రకారం గుర్తించి సరిపోయింది. శ్రీలంక తమిళం చూసుకుందాం. శ్రీలంక ప్రాంతంలో ఉన్నటువంటి తమిళ ప్రజలు మాట్లాడే భాష తమిళం, శ్రీలంక తమిళం. ఇది తమిళ భాషలో ఉన్నటువంటి 5 రకాల మాండలికాలు ఆండ్రోనో పెట్టినటువంటి వర్గీకరణ ఇది. తమిళ భాషలో వచ్చినటువంటి ప్రముఖమైనటువంటి గ్రంథాలతో ఈ క్లాస్ పూర్తి చేద్దాం. చివరిగా తమిళ భాషలో వచ్చిన, తమిళ భాషపై వచ్చిన భాషాశాస్త్ర గ్రంథాలు మనం సాహిత్యపరంగా ముఖ్యమైన గ్రంథాలు ముందు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ భాషపై వచ్చినటువంటి తమిళ భాషా శాస్త్ర గ్రంథాలు వరుసగా చూసుకుంటే వరుస క్రమం అనే నెంబర్ అనేది మనకి దేనికి ఉపయోగపడుతుందంటే ugcnet కి JRF సాధించడం కోసం ఉపయోగపడుతుంది డెప్త్గా వెళ్తే. కాబట్టి వరుస క్రమంలో మనకు ఉంటుంది ఈ గ్రంథాలు వరుస క్రమం. 1954లో AHR10, ఏహెచ్ ఆర్టెన్ రాసినటువంటి తమిళ భాషపై వచ్చిన గ్రంథము a progressive grammar of common Tamil. Common గుర్తుంచుకోండి. మనం ఏ గ్రంథం చదివినా సరే ఆ గ్రంథములో ఒక ఇంపార్టెంట్ అంటే మనకి గుర్తుంచుకున్నటువంటి పదం ఏదైతే ఉందో ఆ పదాన్ని పెట్టుకొని ఆ పదానికి ఆ కర్తకి మనం లింక్ వేసుకోవాలన్నమాట. Arten, art common, Arten, AH Arten common, a progressive grammar of common Tamil. మళ్ళీ డిఫరెంట్గా ఉండాలి ఆ గ్రంథాల్లో. మళ్ళీ గ్రామర్ ఉందనుకోండి, గ్రామర్ పదం గుర్తుంచుకుందామంటే అన్నిట్లో ఉండొచ్చు, కన్ఫ్యూజ్ పడతాం. కాబట్టి కామన్ తమిళ్ ఏహెచ్ ఆర్టెన్. అలాగే 1965లో, 10 సంవత్సరాల తర్వాత 1965లో టిపి మీనాక్షి సుందర్, టిపి మీనాక్షి సుందర్, ఈ పదాలు మనం గుర్తుంచుకో తమిళ పదాలు. Meenakshi Sundar a history of Tamil language, a history తమిళ భాష యొక్క చరిత్ర, తమిళ భాషా చరిత్ర, a history of Tamil language, history Meenakshi Sundar గుర్తుంచుకోండి, హిస్టరీ మీనాక్షి సుందర్ తమిళ భాషలో. 1967లో S Agastyalingam a generative grammar of Tamil. Generate Lingam, generate గుర్తుంచుకోండి, Lingam generative, Agastyalingam a generative గుర్తుంచుకోండి ఈ పదం, ఈ పదానికి ఈ యొక్క శాస్త్రవేత్తకి S Agastyalingam 1967 a generative grammar of Tamil. 1969లో ఎం ఆండ్రోనోవ్, ఇతను తమిళ భాషపై విశేషమైనటువంటి కృషి, ఎక్కువ కృషి, మొదటిగా కాదు ఎక్కువ కృషి చేసిన వ్యక్తి M Andronov. The standard grammar of modern and classical గుర్తుంచుకోండి, మోడర్న్ అండ్ క్లాసికల్, ఇది మూడిట్లో ఏదైనా గుర్తుంచుకోవచ్చు మనం. Andronov standard grammar of modern and classical Tamil, modern classical ఇవి గుర్తుంచుకోవాలి మనం. అలాగే ఈ అగస్త్యలింగము ఇంకొక వ్యక్తి ఏవి షణ్ముఖం, ఎస్ అగస్త్యలింగము అలాగే ఏవి షణ్ముఖం ఇద్దరూ కలిపి 1970లో the language of Tamil S Agastyalingam ఇద్దరు కలిపినట్టు రాసింది గుర్తుంచుకోండి, చివరిగా ఉన్నటువంటి పదం. అలాగే థామస్ లెహ్మన్ 1989లో a grammar of modern Tamil, a grammar of modern Tamil, a grammar of modern Tamil చూసుకోండి. ఇక్కడ అక్కడ మోడర్న్ ఉంది, ఇక్కడ మోడర్న్ ఉంది, కానీ మోడర్న్ అనేది కేవలం ఇది ఒకటే గుర్తుంచుకుంటే కన్ఫ్యూజ్ పెడతాం. Modern classic Andronov, modern classic Andronov standard అనమాట. Thomas Lehmann a grammar of modern Tamil, a grammar of modern Tamil Thomas Lehmann. ఇది మనకి పోటీలో వచ్చినటువంటి తమిళ భాషపై ముఖ్యమైన విషయాలన్నీ కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఎంతకన్నా మరి అదనంగా రావు కాబట్టి ఎంతవరకు సరిపోతుంది. తర్వాత భాషలన్నీ కూడా ఈ దక్షిణ ద్రావిడ భాషలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చెప్తాను. మీ ప్రోత్సాహం ఒక లైక్ అందిస్తారని కోరుకుంటున్నాను. అవకాశం ఉంటే మీ మిత్రులకి షేర్ చేస్తారని ఆశిస్తూ మళ్ళీ క్లాస్తో మళ్ళీ కలుద్దాం మిత్రమా. అంతవరకు సెలవు. జై హింద్.